Hi friends, welcome to my channel Chandu V T M. మనం ఇప్పుడు చూస్తున్నది boat company నుంచి వచ్చిన rockerz three thirty pro అనే నెక్ బ్యాండ్. దీని గురించి చెప్పాలంటే చాలా కథే ఉంది. వామ్మో, ఒక నెల రోజుల పాటు, ఇప్పుడు మనం థంబ్నెయిల్లో చూసినట్టు నెల రోజుల పాటు బ్యాటరీ బ్యాకప్ వస్తుంది ఈ నెక్ బ్యాండ్. నాకే ఆశ్చర్యం వేసింది. ఒక్కసారి మనం ఛార్జ్ చేస్తే వన్ అవర్ పాటు, రోజుకు టూ అవర్స్ పాటు కనుక మనం చూసినట్లయితే కనీసం నెల రోజుల పాటు మనం మళ్ళీ ఛార్జింగ్ చేయాల్సిన అవసరం లేదు. అటువంటి నెక్ బ్యాండ్ ఏదన్నా ఉంది అంటే అది ఈ boAt వారి త్రీ థర్టీ ప్రో అని మోడల్ నెక్ బ్యాండ్. ఈ నెక్ బ్యాండు ఎంతో ప్రీమియం లుక్తో బిల్డ్ క్వాలిటీ చాలా నైస్గా ఉంటుంది. ఈ neck band ear drums, metal ear drums చాలా బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది. ఒకసారి దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాం. నేను తీసుకున్నప్పుడు దాదాపు ఇది తీసుకొని కూడా దాదాపు ఒక త్రీ మంత్స్ అయింది, టూ త్రీ మంత్స్ అయింది వాడుతూ ఉన్నాను. ఇది తీసుకున్నప్పుడు నాకు చాలా ఆఫర్ ప్రైస్ చాలా తక్కువకే వచ్చింది. సుమారుగా పన్నెండు వందలు పదమూడు వందల మధ్యలో వచ్చింది. ఇప్పుడైతే దీని కాస్ట్ పద్దెనిమిది వందల దాకా ఉంది సుమారుగా. ఈ నెక్ బ్యాండు రెండు వైపులా ఈ నెక్ బ్యాండ్కి రెండు వైపులా బ్యాటరీ రెండు వైపులా బ్యాటరీ ఉంటుంది. అందువలన ఈ బ్యాటరీ బ్యాకప్ మటుకి చాలా టైం వస్తుంది మనకి, అసలు అనిపించదు. మనం వాడుతూ ఉంటే ఒక రో ఒకటి రెండు రోజులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ చూపిస్తుంది అట్లనే, అంత బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది. బ్యాటరీ బ్యాకప్ కావాలనుకునేవారు, ఎక్కడైనా జర్నీలు చేసేవాళ్ళు, ఛార్జింగ్ పెట్టుకోవడం మర్చిపోతాం అని అనుకునే వాళ్ళకి మటుకి ఇవి చాలా బాగుంటాయి. ఇది ఒక బ్యాటరీకి ఒక బ్యాటరీ దీని ఇటువైపు ఉంటుంది, ఒకవైపు ఉంటుంది. ఇదంతా ఈ రెండో వైపు ఇంకో బ్యాటరీ. అందువల్ల రెండు బ్యాటరీలు ఇచ్చినందువలన బ్యాటరీ బ్యాకప్ చాలా బాగుంటుంది. ఇవి కీబోర్డు మనకి ఈ సెంటర్లో play, pause button, right left button, మూడు మూడు బటన్స్ ఇస్తారు. మనము ఈ సెంటర్ బటన్ని ప్రెస్ చేసి దీన్ని ఆన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నెక్ బ్యాండు క్వాలిటీ చాలా ప్రీమియంగా ఉంటుంది, చూడటానికి చాలా చాలా బాగుంటుంది.
సౌండ్ క్వాలిటీ కూడా మనం సాంగ్స్ వినడానికి మటుకి చాలా నైస్గా ఉంటుంది ఈ నెక్ బ్యాండ్ కంపెనీ వారిది. ఈ సెంటర్ బటన్ మనం ప్రెస్ చేసిన వెంటనే మనకి ఇక్కడ రెడ్ సిగ్నల్ మామూలుగా లైట్ ఒకటి వెలుగుతూ ఆరిపోతూ ఉంటుంది. ఆ వెలుగుతూ ఆరిపోతున్నప్పుడు మనం ఫోన్లో బ్లూటూత్ ద్వారా మనం కనెక్ట్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా కనెక్ట్ అయ్యి boAt వారి త్రీ థర్టీ ప్రో అనే మోడల్ నెంబర్ మనకి అక్కడ కనిపిస్తుంది. వెంటనే మనకి సౌండ్ క్వాలిటీ చాలా చాలా బ్యూటిఫుల్గా చాలా నైస్గా ఉంటుంది. ఈ నెక్ బ్యాండ్లో నేను వాడుతూ ఉన్నాను. అసలు ఆశ్చర్యం వేస్తుంది. ముందర మెయిన్గా బ్యాటరీ బ్యాకప్ కావాలి అనుకునే వారికి ఈ నెక్ బ్యాండ్ చాలా మంచి ప్లస్ అవుతుంది. చూడటానికి ఎంతో బాగున్న ఈ నెక్ బ్యాండ్ కాస్ట్ ఇప్పుడు పెంచారు. అంతకుముందు అయితే ఆఫర్ ప్రైజు తక్కువలో వస్తుంది. బ్యాటరీ బ్యాకప్ బాగుంటుంది, సౌండ్ క్వాలిటీ బాగుంటుంది. బ్యాండ్ రెండు కలర్స్లో వస్తాయి. పూర్తి బ్లాక్ కలర్ ఒకటి, ఇంకొక కలర్ వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషను. మామూలుగా వైరు రెడ్ వస్తుంది, మిగతాదంతా బ్లాక్ వస్తుంది. ఆ కాంబినేషన్ ఒకటి ఉంటుంది. ఈ neck band ear phones keyboard మీద ఉన్న మూడు బటన్స్లో ఒక బటన్ సెంటర్ బటన్ మనము సాంగ్ని ప్లే చేయడానికి మళ్ళా పాజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అటు ఇటు ఉన్న బటన్స్ ప్రీవియస్ సాంగ్కి వెళ్ళడానికి, నెక్స్ట్ సాంగ్కి వెళ్ళడానికి మనకి ఈ బటన్స్ ఉపయోగపడతాయి. ఈ బాక్స్ మీద స్పెసిఫికేషన్స్ కొన్ని ఇచ్చారు. వాటర్ రెసిస్టెన్స్ ఉంది. Ten minutes ten minutes charge చేస్తే ట్వంటీ అవర్స్ బ్యాకప్ వస్తుందని ఉంటుంది ఆ పైనే. తప్పకుండా ఇది మంచి ఆఫర్ ప్రైజ్లో మీకు వచ్చినప్పుడు తప్పకుండా తీసుకోండి దీన్ని. దాదాపు ఆఫర్ ప్రైజ్ ఎప్పుడన్నా పెట్టినప్పుడు పన్నెండు వందలు పదమూడు వందలకే ఇది రావడానికి అవకాశం ఉంటుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి. Thank you thank you so much.